దసరా పండుగను పురస్కరించుకుని దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ నియోజకవర్గంలోని సీతాఫల్ మండి బీదల బస్తీ గార్డెన్లో బంగారి సాయికృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుర్గామాత మండపానికి ముఖ్య అతిథిగా హాజరై Minister Welfare Government of Telangana Adluri Laxman Kumar కు బీబీ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు చిలకలగూడ సిఐ అనుదీప్, పలువురు ప్రముఖులు ఘన స్వాగతం పలికారు.
బీబీ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యం లోపట అమ్మవారి యొక్క నవరాత్రుల సందర్భంగా మరి ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని, ఈ ప్రాంత ప్రజలను, ఈ వాడ ప్రజలను, తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట ప్రజలకు ఇచ్చిన మాట కూడా ఆ తల్లి అన్ని విధాలా కూడా ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, తమ్ముడు ప్రత్యేకంగా అన్న మా అమ్మవారి దగ్గరకు వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని తమ్ముడు అడిగితే, నేను ముఖ్యమైన మీటింగ్ ఉన్నా కూడా మా యువ నాయకుడు యూత్ కాంగ్రెస్ తమ్ముడు కాబట్టి ఇక్కడ పెద్దలను కలిసే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను బయలుదేరి రావడం జరిగింది. మరి ఈసారి 8వసారి అని చెప్పి అంటున్నారు అమ్మవారిని.
8th year.
అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.